మనం ఇంతవరకు మనలో చాలా మంది భూముల వేలాన్నో, భవనాల వేలాన్నో, ఆస్తుల వేలాన్నో, బంగారం వేలాన్నో మాత్రమే చూసి ఉంటాం. మనం మరో నెల రోజుల్లో ఒక అద్భుతమైన వేలాన్ని చూడబోతున్నాం. ఈ రోజు నోరు వెళ్ళబోవడం మనమంతే అవ్వచ్చు. అంతలా ఆశ్చర్యాన్ని మనకు పరిచయం చేయబోయే వేలం అది. చకచకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. గోల్కొండ కోట అంటేనే వజ్రాల కోట అంటూ చెప్పుకుంటారు. ప్రపంచం మనసు దోచుకున్న ప్రాంతం గోల్కొండ కోట. మన గోల్కొండ వజ్రాలకు అంతర్జాతీయ మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. కోహినూరు వజ్రం నుండి బ్లూ డైమండ్ వరకు గోల్కొండ కోట నుండి వెళ్లిన వజ్రాలే. ఇంతవరకు కోహినూరు వజ్రం గురించి మాత్రమే చాలా ఎక్కువ శాతం విని ఉన్న మనకు బహుశా అలాంటిది ఇంకోటి ఉన్నదన్న సంగతి తెలియకపోవచ్చు. ఆ వజ్రం పేరే గోల్కొండ బ్లూ డైమండ్. ఈ అరుదైన నీలిరంగు వజ్రమే వచ్చే నెల పద్నాలుగవ తేదీన జెనీవాలో వేలానికి రానుంది. ఈ వజ్రాన్ని క్రిస్టీస్ సంస్థ వేలం వేయబోతోంది. ఈ వజ్రానికి బోలెడు చరిత్ర ఉంది. ఈ వజ్రానికి దాదాపు రెండు వందల యాభై తొమ్మిది ఏళ్ల చరిత్ర ఉంది. మన దేశపు రాచరికపు సంపద ఈ వజ్రం. ఇది హైదరాబాద్ సమీపంలోని గోల్కొండ గనుల్లో దొరికిందని, ఇండోర్ బరోడా మహారాజుల కాలంలో విరాజిల్లిన వజ్రమని, ఈ తరహా అద్భుత వజ్రం ఇంతవరకు వేలానికి రాలేదని, ఇన్నేళ్లు దాటినా ఈ వజ్రపు రంగులో గాని పరిమాణంలో గాని ఎటువంటి మార్పులు లేవని క్రిస్టీస్ సంస్థ ప్రతినిధులు వెల్లడించారు. మొదట్లో ఈ వజ్రం ఇండోర్ మహారాజా యశ్వంతరావు హోల్కర్ టూ దగ్గర ఉండేది. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్ర్యం తరువాత ఆభరణాల వ్యాపారి విన్స్టన్ చేతికి ఈ వజ్రం చేరింది. తరువాత దీనిని బరోడా మహారాజు కొనుగోలు చేశారు. తరువాత తిరిగి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఈ వజ్రం చేరింది. మామూలుగానే నీలిరంగున్న వజ్రాల ఖరీదు అధికంగా ఉంటుంది. మహారాజు ధరించిన వజ్రం కావడంతో ఈ గోల్కొండ బ్లూ డైమండ్ ధర ఇంకా అధికంగా ఉండొచ్చని అంచనా. ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు క్యారెట్ల బ్లూ డైమండ్ విలువ వేలంలో కనీసం అక్షరాల మూడు వందల కోట్ల రూపాయల నుండి నాలుగు వందల ముప్పై కోట్ల ధర వరకు పలికే అవకాశాలు ఉన్నాయంటున్నారు.